శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీ కష్టానికి ఇదే అంతిమ తీర్పు. ఈ రెండు తాళపత్ర గ్రంథాలలో ఒకటిని తాకు బిడ్డ, వెంటనే ఒక మంచి శుభవార్త నీ చెవున పడుతుందని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మన మరి బాబాగారు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, ఎన్నో కష్టాలను పడి అలసిపోయావు కదో. అలసిన నీ మనసుకి ఎప్పుడైతే ఆనందాలు వస్తాయో, అసలు ఈ ఆనందాలు వస్తాయా రాదా అని అనుమానంతో ఎంతో విసిగిపోయి కూర్చున్నావు కదమ్మా. అయితే నా బంగారు తల్లి, నీకోసమే నేను ఈ రెండు తాళపత్ర గ్రంథాలను ఇక్కడ పెడుతున్నాను. ఇందులో ఏదైనా ఒకటి పట్టుకుని నీ యొక్క సమస్య అనేది ఏ రకమైనది, ఆ సమస్య నుంచి నువ్వు ఎలా బయటపడతావనేది ఇప్పుడే నీ బాబా ఏం చెప్తారో జాగ్రత్తగా విని తెలుసుకో తల్లి అని మన బాబాగారు అయితే చెప్తున్నారండి. ఇప్పుడు మన కళ్ళ ముందు మనకి బాబాగారు 1, 2 అని రెండు తాళపత్ర గ్రంథాలను మనం ఉంచారు. అందులో మీకు మనసులో బాబాగారిని తలుచుకుని ఒక తాళపత్ర గ్రంథాన్ని తాకండి. అలా తాకిన వారికి బాబాగారు మీ గురించి ఎలాంటి సందేశం తెలియాలని చేయాలనుకుంటున్నారో అది విని తెలుసుకోండి. అయితే మొదటిగా 1వ నెంబర్ తాళపత్ర గ్రంథాన్ని తాకిన వారందరికీ కూడా బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో, బిడ్డ నువ్వు ఎప్పుడు కూడా భయంతోని చాలా చాలా ఆందోళనతోని ఉంటున్నావు. నాకంటూ ఎవరూ రక్షించేవారు ఎవరూ లేరు కదా, నేను ఒంటరిని, అందరూ ఉన్నా కానీ ఎవరూ లేని ఒంటరిగా అని ఫీల్ అవుతున్నావు తల్లి. నువ్వు ఒక భావంతో బాధపడుతున్నావు. అంటే నీకు నీ బిడ్డలు ఉన్నారు, నిన్ను కట్టుకున్న భర్త లేదా కట్టుకున్న భార్య ఇద్దరు ఉన్నారు. అయినా సరే నిన్ను అర్థం చేసుకునేవారు ఎవరూ లేరు. నాకు నేనే ఒంటరిని, కనీసం నన్ను తిన్నావా, పడుకున్నావా, లేదంటే ఏం చేస్తున్నావో, ఇప్పుడు నీ ఒంట్లో ఎలా ఉంది, ట్యాబ్లెట్లు వేసుకున్నావా, అవేవి కూడా నీ పరిస్థితి ఎలా ఉందని కనీసం ఎవరు కూడా నిన్ను నోరు తెరిచి పలకరించేవారు కూడా ఎవరు లేకుండా పోయారు కదా బిడ్డ. అందరూ ఉండి కూడా ఎవరూ లేనట్లుగా, పలకరింపు కూడా నోచుకోలేని ఒక దౌర్భాగ్య స్థితిలో బ్రతుకుతున్నట్లుగా ఉన్నావు కదా తల్లి. అయితే ఇప్పుడు నీ కోసమే ఈ సందేశాన్ని అందిస్తున్నాను. నువ్వు ఏదైతే అభద్రతా భావంతో కృంగిపోతూ ఉన్నావో అదేది కూడా నిజం కాదమ్మా. ఎందుకంటే అందరి మనస్తత్వాలు కూడా ఒకలా ఉంటాయని ఎందుకు ఆలోచిస్తున్నావు చెప్పు? ఒక చేతికి ఉన్న వేళ్ళే సమానంగా ఉండనప్పుడు, ఒక తల్లి కడుపున పుట్టిన బిడ్డలు ఒకే మనస్తత్వంతో లేనప్పుడు, నువ్వు ఎక్కడి నుంచో వచ్చావు, నీ భర్త ఎక్కడి నుంచో వచ్చారు. మీ ఇద్దరి మనస్తత్వాలు కలవాలి, ఇద్దరూ ఒకే మాట మీద ఉండాలని ఎక్కడ కూడా రాసి పెట్టలేదు కదా బాబా, ఎక్కడ కూడా రాసలేదు. అయితే ఎందుకు ఇలా చెప్తున్నావు బాబా? ఇలా ఎంతోమంది అన్యోన్యంగా ఉండేవారు లేరా? నా కళ్ళ ఎదురుగానే నా బంధువులేనే చాలామంది కూడా భార్యాభర్తలు సంతోషంగా లేరా? వాళ్ళందరూ కూడా భార్య లేదంటే భర్తను చాలా అంటే ఇద్దరు కూడా అన్యోన్యంగా ఒకరి మాటను ఒకరు గౌరవించుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు తండ్రి. నాకెందుకు ఇటువంటి పరిస్థితి అని నీవు నన్ను ప్రశ్నించవచ్చు. అయితే ఎవరి కడుపులో ఏముందో, ఎవరింట్లో ఏముందో ఎవరికి తెలుసు తల్లి? బయటకు అందరూ కూడా బాగానే ఉంటారు, కానీ మనసు లోతుల్లో దిగితే గాని ఆ మనసు యొక్క లోతేంటో తెలియదు కదా తల్లి. కనుక నువ్వు ఇవేమి కూడా మనసులో పెట్టుకోవద్దు. నువ్వు ఏదైతే అభద్రతా భావంతో కృంగిపోతున్నావో, నీ జీవితానికి అసలు రక్షణే లేదని అనుకుంటున్నావో, నువ్వు ఎక్కడైతే నువ్వు ఒంటరితనంగా ఫీల్ అవుతున్నావో, కృంగిపోతున్నావో, ఆ ఒంటరితనం ఏదైతే ఉందో అది అయితే నీ జీవితం కాదు తల్లి. ఎందుకంటే నేను నిన్ను కాపాడడానికి ఎల్లవేళ కూడా నీకు తోడై నీడై ఉంటాను. ఎందుకంటే నా బిడ్డ యొక్క బాగోగులనేవి ఈ తండ్రి మాత్రమే చూసుకోగలడు కదా తల్లి. అదేవిధంగా నీ బిడ్డలకి నువ్వంటే చాలా ప్రేమమ్మా. నీ బిడ్డలకి ఎందుకంటే వాళ్ళని కడుపులో నుంచి ఏ విధంగా అయితే బయటపడ్డారో ఆ క్షణం నుంచి ఆ పేగు బంధం అనేది నిన్ను ఎప్పుడు కూడా ప్రేమిస్తూనే ఉంటుంది అని నువ్వు గమనించాలి. కాకపోతే ప్రేమను చూపించడమే వారికి సరిగ్గా రావడం లేదు కాబట్టి నువ్వు ఎప్పటికీ కూడా ఒంటరివి కాదు, అందరూ నీ వెనకే ఉన్నారని నువ్వు గుర్తించుకో తల్లి. కాకపోతే అందరి మనస్తత్వాలు ఒకేలా ఉండవని నువ్వు గమనించుకొని నీ యొక్క జీవితాన్ని ఆనందంగా ముందడుగు వెయ్యు. ఏదైతే నీకు లేదో, నీ సొంతం కాదని అనుకుంటున్నావో అది ఎప్పటికీ కూడా నీదే, ఎల్లప్పుడూ కూడా నీ సొంతమే అని గమనించుకో చాలు తల్లి. ఇక అంతా కూడా నీకు సొమ్మే జరుగుతుందని మన బాబాగారైతే 1వ నెంబర్ తాళపత్ర గ్రంథాన్ని తాకిన వారందరికీ కూడా బాబాగారు ఈ విధంగా చెప్పారండి. ఇక 2వ నెంబర్ తాళపత్ర గ్రంథాన్ని తాకిన వారందరికీ కూడా బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, బిడ్డ, నీ మనసులో బగబగ అగ్ని అనేది మండుతుంది, కానీ ఏమీ చేయలేకపోతున్నావు. ఏ దిక్కు తోచక ఏం చెయ్యాలో అర్థం కాక అలా ఒంటరిగా కూర్చుండిపోయావు. మనసంతా కూడా దుఃఖంతో బగబగా మండిపోతూ ఉంది. దీనికి కారణం ఎవరో నీకు తెలిసినా కూడా వారిని ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నావు. అంతా సర్దుకుంటుంది.
నీవు దునిని చూసావు కదా తల్లి, ఎంతోమంది పాపాలను ఆ దునిలో కాల్చివేస్తూ ఉంటుంది. మనందరికీ కూడా ఒక ప్రకాశవంతమైన వెలుగును అందించేంత శక్తి అనేది ఆ దునికే ఉంది బిడ్డ. అదేవిధంగా నీ మనసులో అగ్నిగుండం అనేది ఈ విధంగానే ప్రకాశిస్తుంది. నువ్వు దేని గురించైతే భయపడుతున్నావో, ఏదైతే జరిగితే నా జీవితం అనేది చెల్లా చెదురుగా మారిపోతుందని అనుకుంటున్నావో అది ఏది కూడా జరగదు. నీ మనసులో రగులుతున్న అగ్నిగుండాన్ని పూర్తిగా చల్లార్చుకో. ఎందుకంటే నువ్వు భయపడుతున్నది ఏది కూడా నీ జీవితంలో జరగదు. నువ్వు కోరుకున్నది మాత్రమే నీ జీవితంలో జరిగేలా చూడడానికి నీ బాబా ఉన్నారని నువ్వు నమ్మితే చాలు బిడ్డా. ఎందుకంటే ఇప్పటి వరకు నమ్మకం ఉంది బాబా, నమ్మకంతోనే ఉన్నాను బాబా అని పెద్ద పెద్ద మాటలే వస్తున్నాయి తప్పితే మనసు లోతు నుంచి రావడం లేదు. కాబట్టి నీ యొక్క మనసుని స్థిమితపరచుకో. అనవసరమైన భయాలు ఏవి కూడా పెట్టుకోమాకు. చీటికి మాటకి గుండెల్లో నీకు అలజడి అనేది వస్తుంది కదా, ఇదంతటికీ కూడా కారణం నీ యొక్క మానసిక ఆందోళన మాత్రమే తల్లి. నీ యొక్క మానసిక ఆందోళన అనేది నువ్వు ఎక్కడ కూడా ఎక్కువ చేసుకుంటున్నావంటే నీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందని గమనించుకో. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. మనసుని చాలా ప్రశాంతంగా ఉంచుకో. అంతా మంచి జరుగుతుందని గమనించుకో బిడ్డ. నీ మనసు ఏదైతే ఆలోచిస్తుందో ప్రకృతి దాన్ని చేయడానికి సిద్ధపడుతుంది. ఈ సంవత్సరం నీకు యూనివర్స్ అనేది నీ యొక్క పాజిటివ్ మైండ్ సెట్ మీదే ఆధారపడి ఉంటుంది తల్లి. కాబట్టి నువ్వు ఎటువంటి వృధా ఆలోచనలతో నీ సమయాన్ని వృధా చేసుకోకుండా ఏదైతే అవసరమో, ఏది జరిగితే నీ జీవితంలో సంతోషంగా ఉంటావో అవి మాత్రమే ఆలోచించుకునే ప్రయత్నం చెయ్యు. ఆ ఆలోచనలే అమలు చేయడానికి సిద్ధపడు. అప్పుడే నీ జీవితం అనేది చక్కగా ముందుకు వెళుతుంది. నువ్వు ఏది కూడా ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు బిడ్డ. ప్రతిదీ కూడా ఈ బాబా చూసుకుంటారు. ఇకనైనా సరే గుండెల్లో రగులుతున్న అగ్నికుండాన్ని పూర్తిగా చల్లార్చుకుని నీ మనసును స్థిమితంగా ఉంచుకుని నిదానంగా ప్రశాంతంగా ఉండు తల్లి. అంతా మంచి జరుగుతుందని మన బాబాగారైతే రెండో నెంబర్ తాళపత్ర గ్రంథాన్ని తాకిన వారందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే చెప్పారు. మరి మన బాబాగారు మన సందేశం అనేది మన జీవితంలో ఒక అంతిమ తీర్పు. ఎందుకంటే ఈ తీర్పును అనుసరించి మన జీవితంలో ముందడుగు వేయగలిగితే మన జీవితం అనేది ఒక పూలబాట అవుతుందని చెప్పి మనం తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి బాబాగారు అనుసరించిన ఆ బాట మనకు ఏదైతే ఏర్పాటు చేశారో అందులోనే ప్రయాణిద్దాం. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.